దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అనేక మంది మనందరము కూడా దేవుని యొక్క వాక్యాన్ని మనం వింటున్నాము, కానీ విని మనం గ్రహించలేకపోతున్నాం. అందుకే యాకోబు గారు అంటున్నారు, మీరు వాక్యము వినువారు మాత్రమై ఉండినట్లయితే, మీరు వాక్యాన్ని వినేసి మనం ఉన్నట్లయితే గనక మనల్ని మనమే మోసపుచ్చుకుంటున్నామని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆయన అంటున్నాడు యాకోబు రాసినటువంటి పత్రికలో, యాకోబు పత్రికలో మొదటి అధ్యాయంలో చూస్తే, మీరు వినువారు మాత్రమై ఉండి. ప్రియ సహోదరి సహోదరులారా, వినటము చాలా ప్రాముఖ్యం. వినుటం వలన విశ్వాసం కలిగిన అంటున్నాడు దేవాతి దేవుడు. అవును, వినటము చాలా ప్రాముఖ్యము. నువ్వు విన్న మాటని ఇది ఎంతవరకు సత్యము, ఇది ఎంతవరకు అసత్యము అని నీలో గ్రహింపు ఉండి, ఆ గ్రహింపు ద్వారా నువ్వు నడుచుకున్నట్లయితే, నువ్వు ప్రవర్తించినట్లయితే, నీ జీవితాన్ని నువ్వు మార్చుకున్నట్లయితే, నీ జీవితాన్ని నీవు దేవుని వైపు నువ్వు మలుచుకున్నట్లయితే అది నీకెంతో మేలు. దేవత దేవుడు పరిశుద్ధాత్ముడు యాకోబు గారి ద్వారా రాయిపించాడు, మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునై యుండిడి. మనం వాక్యాన్ని అనుసరించి నడుచుకోవాలని వాక్యానుసారంగా వాక్య ప్రకారము ప్రవర్తించువారునై యుండిడి. మనం నిజంగా వాక్యాన్ని అనుసరించి మనం నడుచుకోగలుగుతున్నామా? ప్రియా సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనము 2 దినాల నుండి మనం చూస్తున్నాం కదండి, ఆ యొక్క అహ్మదాబాదులో జరిగినటువంటి ఆ సంఘటనలో నిజంగా ప్రతి ఒక్క మనిషి యొక్క హృదయాన్ని ఎంతో కలిచివేసింది. ఎంతోమంది తమ ప్రియమైనటువంటి వారిని కోల్పోయారు. కానీ మనం వింటున్నాం కానీ అయ్యో భయంకరంగా ఉన్నది ప్రపంచమంతానే. ఒక దేశం మరొక దేశం మీదకి యుద్ధానికి వెళ్తున్నాయి, పరిస్థితులు మారిపోతున్నాయి, ఎక్కడ చూసినా హత్యలు, వ్యభిచారాలు, ఇదిగో భయంకరమైన పరిస్థితులు. మానవులు ఎంత భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోతున్నారో అని మనం గ్రహింపు లేదండి. నిజంగానే ఎంతోమంది వారి యొక్క ప్రాణాలను కోల్పోయారు, ఎంతోమంది అమాయకులు కోల్పోయారు. ఈ దినాన్న దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి నీవు వాక్యాన్ని విని వాక్యానుసారంగా ప్రవర్తించి నువ్వు నడుచుకోకపోతే ఎందుకు? దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో 5వ అధ్యాయము 15వ వచనంలో, దినములు చెడ్డవి గనుక, దినములు చెడ్డవి గనుక నువ్వు వాక్యాన్ని విని నువ్వు నడుచుకున్నట్లయితే దేవుడు ఎంతగానో సంతోషిస్తాడు. నీ జీవితాన్ని, మన జీవితాల్ని మార్చుకుంటామండి. మన బ్రతుకులు మారతాయి. దేవుడు ఎంతో అమూల్యమైనటువంటి శ్రేష్టమైనటువంటి తన స్వాస్థాలతోటి తన బిడ్డలు చేశాడు కదండి. మనందరి కొరకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తన ప్రాణాల్ని కలువరి సిలువలో పెట్టాడు కదండి. మన పాపములో నిమిత్తమై ఆయన రక్తం చేత కొనుక్కున్నాడంటే మన వాక్యాన్ని వినేసి అనుసరించి నడుచుకోకపోతే ఏమవుతుంది? దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు. ప్రియ సహోదరి సహోదరులారా, పాపం 259, 270 మంది వరకు చనిపోయారు. వారికైతే సమయం లేదండి. మనం చేయవలసింది వారి యొక్క కుటుంబాల నిమిత్తం ఆదరణ కొరకు మనం ప్రార్థన చేయాలి తప్ప ఇక మనం ఏమీ చేయలేము. వారికి ఆదరణ కలిగించేవాడు దేవాతి దేవుడే. ప్రతి ఒక్కరి కొరకు మనం ప్రార్థన చేయాలి. వారు ఎవరైనా సరే మన శత్రువుల కొరకు ప్రార్థన చేయమన్నాడు, పొరుగు వారి కొరకు ప్రార్థన చేయమన్నాడు దేవాతి దేవుడు. వాక్యాన్ని వినేసి మన మనసు మార్చుకోకపోతే, మార్పు చెందకపోతే, దేవుని యొక్క మాటకు విధేయత చూపించి మనం జీవించకపోతే ఏమవుతుంది? దినములు చెడ్డవి గనుక సమయమును పోనీక సద్వినియోగం చేసుకొనుచు. నువ్వు సమయాన్ని గనక పోనిచ్చుకున్నట్లయితే, నువ్వు సమయాన్ని గనక సద్వినియోగం చేసుకోకుండా మన ఇష్టానుసారంగా జీవించినట్లయితే, లోకానుసారంగా లోకాన్ని అనుసరించి నువ్వు నడుచుకున్నట్లయితే, ఇదిగో అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకోనండి. జాగ్రత్తగా చూసుకోవాలండి. జాగ్రత్త లేకపోతే ఒకవేళ నిజంగా ఆ యొక్క ఫ్లైటు జాగ్రత్తగా చూసుకోలేదేమో, ఒకవేళ ఎవరి యొక్క నిర్లక్ష్యమో మనకైతే తెలియదు కానండి, వారందరూ కూడా ప్రాణాలు కోల్పోయారు. ఈ దినాన్న వాక్యాన్ని మనం వినేయటమే కాదు, విని వాక్యాన్ని అనుసరించి దాన్ని ప్రవర్తించే వారు ఉన్నట్లయితే అటువంటి వారు ఇదిగో అజ్ఞానులు వలె కాకుండా ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకుని జ్ఞానం కలిగి మనం జీవించినట్లయితే, ఎందుకంటే దేవుని యొక్క వాక్యం చేస్తుంది, మనందరము కూడా యాత్రికులమై ఉన్నామని దేవుని యొక్క వాక్యం చేస్తుంది. హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో 11వ అధ్యాయము 13వ వచనంలో తాము భూమి మీద పరదేశములో యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారే మృతినందిరి. మనందరము కూడా ఈ భూమి మీద యాత్రికులమై ఉన్నామండి. ఏది కూడా మనకు శాశ్వతము కాదు. వారి కుటుంబాల్లో వారందరూ కూడా ఎన్నో ఆశలతోటి వెళ్తున్నారండి వారు. కానీ వారి యొక్క ఆశలు నిరాశ అయిపోయింది. వారి యొక్క కుటుంబాల్లో ఎంత బాధాకరం, వేదన అండి. కానీ దేవుడు మనకి మరి యొక్క దినాన్ని ఇచ్చాడు, మనకి సమయాన్ని ఇచ్చాడు. ఆ సమయాన్ని కనుక మనం సద్వినియోగం చేసుకున్నట్లయితే మన జీవితాలు నీటి బుడగ వంటివి, గడ్డి పువ్వు లాంటివి, నీటి ఆవిరి లాంటిదండి. మన జీవితం ఉండగానే చక్క పెట్టుకోవాలి. దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి. సమయం ఉండగానే మనం మన యొక్క హృదయాన్ని, మన యొక్క జీవితాన్ని, మన యొక్క కుటుంబాల్ని జాగ్రత్తగా మనం చూసుకున్నట్లయితే, చూడండి, అపోస్తులుడి పౌలు గారు ఆయన యొక్క ప్రయాణంలో, ఆయన అపోస్తులుడి పౌలు గారు మొదటి ప్రయాణంలో చూసుకున్నట్లయితే ఆసియాలోకి వెళ్ళి వాక్యం చెప్పొద్దని పరిశుద్ధాత్మ ద్వారా చెప్పినప్పుడు అక్కడికి వెళ్లకుండా ఉన్నప్పుడు దర్శనంలో మాసిదోనియా నుండి, ఇదిగో అయ్యా మా దేశానికి వచ్చి మీరు వాక్యం చెప్తారా? ఎంత గొప్ప భాగ్యం అండి. మనం ఏమడుగుతాం? అయ్యో ఉద్యోగం లేదండి, డబ్బులు ఇస్తారా? అయ్యో ఉద్యోగం లేదండి, ఎక్కడైనా ఏమంటే చూపిస్తారా? డబ్బు లేదండి, ఏమైనా అప్పిస్తారా? ఇలాగ అడుగుతాం. కానీ ఈ లోకంలో బహు తక్కువ మంది అండి, అయ్యో మా సంఘంలో వాక్యం లేదండి, అయ్యో మా కుటుంబంలో వాక్యం లేదండి, అయ్యో మా గ్రామంలో వాక్యం లేదండి, మా సంఘంలో వాక్యం లేదండి, సత్యమైనటువంటి వాక్యం వచ్చి చెప్తారా అని ఎవరైనా అడుగుతారా? ఏమడుగుతావు? వచ్చే వారం ఎవరు భోజనాలు పెట్టుకుంటారో, లేకపోతే మాకేమిస్తారో. ఇదే కానండి, ఎంతసేపు శారీరక ఆహారమే గురించే కానీ ఆత్మీయ ఆహారం గురించి మనం ఎప్పుడు కూడా ఆలోచించాలండి. అయ్యో మా సంఘానికి వచ్చి, మా దేశానికి వచ్చి, మా రాష్ట్రానికి వచ్చి, మా గ్రామానికి వచ్చి, మా సంఘానికి వచ్చి, మా కుటుంబానికి వచ్చి మీరు వాక్యం చెప్తారా అని అడిగే వాళ్ళు ఎవరైనా ఉన్నారండి? అడగరు. ఏమండి మీరు మా సంఘానికి వచ్చి ఏమైనా సాయం చేస్తారా, లేకపోతే మా గ్రామానికి వచ్చి ఏమైనా సాయం చేస్తారా అని అడగటమే తప్ప వాక్యం గురించి ఎవరు మాట్లాడండి. ఇక్కడ మాసిదోనియా ఒక ఆ దేశస్థుడి ఒకడు నిలిచి, ఇదిగో మాకు మా అపోస్తుల కార్యంలో 16వ అధ్యాయము 9వ వచనంలో కనబడుతుంది. అప్పుడు మాసిదోనియా దేశస్థుడు ఒకడు నిలిచి, నీవు మాసిదోనియాకు వచ్చి మాకు సహాయం చేయమని తనను వేడుకొనుచున్నట్టు రాత్రివేళ పౌలునకు దర్శనం కలిగింది. పౌలు గారికి దర్శనం కలిగిందండి. ఇదిగో మా దేశానికి వచ్చి వాక్యం చెప్పండి. ఎంత గొప్ప భాగ్యం అండి. ఈ దినాల్లో వాక్యానికి విలువనిస్తున్నామా? వాక్యాన్ని అనుసరించి మనం నడుచుకుంటున్నామా? సమయం ఉండగానే సద్వినియోగం చేసుకునే జ్ఞానుల వలె మన బ్రతుకుల్ని, మన ప్రవర్తనల్ని, మన కుటుంబాల్ని, మన బిడ్డల్ని జాగ్రత్తగా చూసుకుంటున్నామా? మనం మారుతున్నామా?
ఈ మొదటి ప్రయాణంలో ఆ మాసిదోనియాకి ముఖ్యమైన పట్టణం ఫిలిప్పు పట్టణంలో ఒక 3 సంగతులు జరిగినాయి కదండి. ఒకటి, లుదియా అనే స్త్రీని ఆమె హృదయాన్ని, ఎందుకంటే వాక్యాన్ని విన్నది అనుసరించుకుంది కాబట్టే హృదయాన్ని తేరి చూశాడు. అదే సమయంలో అదే పట్టణంలో ఒక పుతోను అను దెయ్యము పట్టినటువంటి సోది చెప్పుడు చేత ఒక దెయ్యము పట్టినటువంటి పుతో అనే దెయ్యం ఆ స్త్రీని కూడా ఇదిగో పౌలు గారు గద్దించాడు. ఏమని? ఆమెని వదిలిపొమ్మని, ఆమె ఎలాగో అనేక దినములు చేర్చును కనుక పౌలు వ్యాకులపడి దాని వైపు తిరిగి నీవు ఈమెని వదిలిపొమ్మని యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపించను ఆ దెయ్యంతో చెప్పినప్పుడు వెళ్ళిపోయింది. వారికి వచ్చేటువంటి వ్యాపారము పోయిందని చెప్పి అపోస్తులుంటి పౌలు గారిని ఇక్కడ పౌలు శీలని చెరసాల్లో వేస్తారు, కొడతారు, బెత్తంతో కొడతారు, దెబ్బలు కొట్టి వారు బెత్తంతో కొట్టవలనని మరి ఆజ్ఞాపించినప్పుడు చెరసాల్లో వేసేస్తారో. ఆ చెరసాల్లో కూడా అయ్యో మమ్మల్ని చెరసాల్లో వేశారా, సమయమును పోనివ్వకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకున్నారు చెరసాల్లో కూడా, జైల్లో కూడా అని పౌలు గారు పాటలు పాడేశారు, వాక్యాన్ని పాటల రూపంలో బోధించేశారు, ఖైదీల్ని మార్చేశారు. మార్చడం కాదండి, వారు మార్పు చెందారు. మనం ఎవరిని మార్చలేమండి, మార్పు చెందాలి, వారు మనసు మారాలి వాక్యం ద్వారా తప్ప ఎవ్వరు కూడా బలవంతంగా మార్చలేరండి. ఇది ఏమి మత మార్పిడి కాదు, ఇది మతం కాదు కదా, ఇది మార్గము, సత్యము, జీవము. అది విన్నటువంటి వారు, అది రుచి చూచినటువంటి వారు ఆ జీవాన్ని అంగీకరిస్తారు, ఆ సత్యాన్ని అనుసరించి నడుచుకుంటారు, ఆ వెలుగులో వారు జీవించడానికి ఎంతో ఇష్టపడతారు. వాక్యాన్ని అనుసరించి నడుచుకున్నటువంటి వారు ఖైదీలందరూ కూడా మారిపోయారు. ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, అతడు ఆజ్ఞలను పొంది వారు లోపల చెరసాలలో త్రోసి వారి కాళ్ళకు బొండ వేసి బిగించెను. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలను దేవుడికి ప్రార్థిస్తూ కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినిచుండిరి. అసలు మధ్యరాత్రిలో పాటలు పాడితే ఒప్పుకుంటారండి? చెరసాల్లో ఉన్నటువంటి వారు ఎవరు అసలు? బందిపోటి దొంగలు, నరహత్యలు చేసినటువంటి వారు, భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు, ఖైదీలు వారు ఎవరు ఎలాగుంటారో తెలియదు. కానీ పౌలు సీలలో ప్రార్థన చేసి, ప్రార్థనలో శక్తి ఉందండి, ప్రార్థనలో జీవమున్నదండి. ప్రార్థన మన పరిస్థితులు మారుస్తుంది, ప్రార్థన మన జీవితాన్ని మారుస్తుంది, ప్రార్థన మన కుటుంబాల్ని వెలిగింప చేస్తుందండి. ప్రార్థనకు ఉన్నటువంటి శక్తి.
ప్రార్థన చేసి కీర్తనలు పాడారండి. ఆ కీర్తనలోనే వాక్యాన్ని పెట్టి బోధించేశారు. వారు మార్పు చెందారు. ఈ లోపులో చెరసాల పునాదులు ఏమైనా అదిరిపోయిన అకస్మాత్తుగా మహాభూకంపం అంట, భూకంపం కాదు, మహాభూకంపం వచ్చింది. చెరసాల బద్దలేసిపోయినాయి. అయితే ఈ దినాన్న మన వాక్యం ఏంటంటే మనం సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి కదా. అజ్ఞానులు కాకుండా జ్ఞానుల వలె. ఎందుకంటే ఈ భూమి మీద మనం అందరూ కూడా యాత్రికులమై ఉన్నాం. ఇదిగో వారు వెళ్తున్నారు కదండి, ప్రయాణం అయి వెళ్తున్నారు కదా, లండన్ వెళ్తున్నారు. కానీ అనుకోనిటువంటి రీతిలో వారు పాపం మరణించారు. ఇదిగో ఇక్కడ ఎప్పుడైతే చెరసాలు భద్రాసిపోయినాయో ఈ చెరసాల నాయకుడు అనుకున్నారు, అందరూ వెళ్ళిపోయారేమో, చనిపోదామని తన కత్తి దూసుకోబోతుంటే పేతురు గారు ఆయన అంతలో చెరసాల నాయకుడు మేలుకొని చెరసాల తలుపులని తెరిచేటట్టు చూచి ఖైదీలు పారిపోయారనుకుని కత్తి దూసేశాడు. తన్ను తాను చంపుకొని పోయిను. అప్పుడు పౌలు, నీవు ఏ హాని చేసుకొనవద్దు, మేమందరం ఇక్కడే ఉన్నాం. ఆశ్చర్యం, అయ్యో ఖైదీలు వీళ్ళు తలుపులు వేసినా బిగించినా తాళాలు వేసినా పారిపోయేటువంటి వారు, అటువంటి వారు వీరు పారిపోలేదు. అయ్యో వీరు లోపల నుండి మారిపోయారు. ఇదిగో నేను బయట ఉన్నాను, నేను కూడా భయంకరమైనటువంటి మనిషినే అని సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాడండి. ఇదే మిక్కిలి అనుకూల సమయము, ఇదే రక్షణ దినము అనుకున్నాడు. నిజంగా ఈ యొక్క చెరసాల నాయకుడు మారాడు. ఏమంటున్నాడండి? అతడు దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణుకుచూ పౌలుకును సీలకును సాగిలపడి, ఖైదీలు పారిపోయారు కాదు, ఇప్పుడు మేము ఎక్కడే ఉన్నాం అనగానే వణుకుపోయాడు. ఎందుకు? ఇతను కూడా వాక్యాన్ని విన్నాడు, ప్రార్థన విన్నాడు, అతని జీవితాన్ని మార్చింది కాబట్టి వణుకుపోతూ, ఎందుకు? అతని యొక్క పాపాలు ఒప్పుకున్నాడు కనుక. అయ్యో మీ ముందు నేను నిలబట్టాను కూడా, నేను అధికారినే, కానీ నేను మీ ముందు నిలబట్టాను కూడా నేను అది నాకు ఏ యోగ్యత లేదయ్యా అని తన పాపాలను ఒప్పుకొని వణికిపోతూ సాగిలపడి లోపలికి వచ్చి వణుకుచు పౌలుకు సీలకును సాగిలపడి వారు వెలుపలికి తీసుకొచ్చి, అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి చేయవలను? ప్రియ సోదరి సోదరుడా, ఇదే మిక్కిలి అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. నీకు మరలా సమయం రాదు, సమయం రాదండి. ఇమ్మీడియట్గా అతనేమి ఆలోచించలేదు. అమ్మయ్య వెళ్ళిపోలేదులే, నా ఉద్యోగం పోదలే, నేను వీరిని రక్షించేశానులే, ఎవ్వరు కూడా పోలేదని అధికారులకి చెప్పేసి ఇంకా ప్రమోషన్ పెంచుకోవచ్చేమో, కానీ అలా చేయలేదండి ఇతను. అయ్యలారా రక్షణ పొందడానికి నేనేం చేయాలి, నాకు సమయం వచ్చింది, ఇదే మిక్కిలి అనుకూల సమయం అనుకున్నాడు. నిజంగా చేయవాలని చెప్పాడు. అందుకు వారు ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారని చెప్పాడు. విశ్వాసం ఉంచారు.
విశ్వాసం ఉంచాలి. విశ్వాసం లేనటువంటి ఆ క్రియలు లేనటువంటి విశ్వాసము మృతము, మృతం అండి. విశ్వాసం ఉంచుంటే నిజంగా ఇదిగో అతనికి అతని ఇంటి వారు అందరికీ దేవుని వాక్యమును బోధించిరి. ఆ రాత్రికాల సమయంలోనే ఆ చెరసాల నాయకుడికి ఆ ఇంటి వారందరికీ వాక్యాన్ని బోధించారు, మారారు. ఏమండి, సంవత్సరాల సంవత్సరాల నుంచి వాక్యాన్ని వింటున్నామే, దేవుని పరిచర్య చేస్తున్నామే, దేవునిలో జీవిస్తున్నామే, మనం మార్పు చెందట్లేదండి, మారు మనసు పొందుకోవట్లేదండి, మన ఆలోచనలు మారట్లేదండి, మన బుద్ధి మారట్లేదండి. సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఏ పరిస్థితుల్లో ఏ సమయంలో ఏం జరుగుతుందో మనకు తెలియదండి. మరుక్షణం మనకి ఏం జరుగుతుందో కూడా తెలియదు కదండి. అయితే ప్రభువా, ఇదిగో తండ్రి, ఈ దినాన్ని నాకు ఇచ్చావయ్యా, నీ కొరకు నేను ఏమైనా చేయటానికయ్యా, ఇదిగో కనీసం ఒక గంట సేపు అయినా నిన్ను స్మరించుకుంటానికి, నిన్ను స్తుతించడానికి, నిన్ను ఆరాధించడానికి ఆ భాగ్యం నాకు దయచేయండి ప్రభువా అని నువ్వు నిజంగా నిజమైనటువంటి భక్తిగా కలిగి నువ్వు జీవించినట్లయితే, ఇదిగో వాక్యాన్ని వినువారుగా ఉండినట్లయితే కాదు కానీ, ఇదిగో వాక్యాన్ని అనుసరించి నువ్వు ప్రవర్తించినట్లయితే, అయ్యో ప్రభువా, ప్రతి క్షణము నిన్ను నేను స్మరించుకోవాలయ్యా. ఈ లోకం కాదయ్యా, నా బిడ్డల గురించి కాదయ్యా, నా బిడ్డలను చూసుకునేది నువ్వయ్యా, నా కుటుంబాన్ని పోషించేది నువ్వయ్యా, నాకు బలాన్నిచ్చేది, నాకు శక్తినిచ్చేది, నన్ను నడిపించేది నువ్వు కాదయ్యా, నా జ్ఞానం కాదు, నా శక్తి కాదు అని నువ్వు నిజంగా నిన్ను నీవు సరిదిద్దుకున్నట్లయితే, నిన్ను నీవు నిజంగా ఇదిగో దేవుని వైపు నువ్వు తిప్పుకున్నట్లయితే నీ మనసుని, చెరసాల నాయకుడు నిజంగా ఆ రాత్రి గడియలోనే అతడు వారిని తీసుకుని వచ్చి వారి గాయములు కడిగాను. ఎప్పుడు? వాక్యం విన్న తర్వాత. పౌలు గారు కూడా దెబ్బలు తగిలేరు కూడా, ఎందుకంటే మహా భూకంపం వచ్చింది, మహాభూకంపం వచ్చింది, దెబ్బలు తగిలియండి. కానీ వాక్యం చెప్పేశారు. అదండి నిజమైన సేవకుడికి ఉండవలసింది. అయ్యో నాకు దెబ్బ తగిలింది, నాకు ఆకలేస్తుంది, ఇది కాదండి. వాక్యం కొరకు తప్పించిపోయాడండి పౌలు గారు. సేవ అంటే నిజమైనటువంటి సేవ ఇదండి, పరిచర్య ఇదండి. ఇదిగో ఆ రాత్రి ఆ గడిలోనే అతడు వారిని తీసుకొచ్చి వారి గాయములు కడిగాను. ఎవరు నాయకుడు. వెంటనే అతడు అతని ఇంటి వారందరూ బాప్తిసం పొందిరి. మరియు అతడు వారి ఇంటికి తోడుకుని వచ్చి భోజనం పెట్టి దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడే తన ఇంటి వారందరితో కూడా ఆనందించాను. అదండి, నీ కుటుంబంలో ఆనందం ఉండాలంటే, నీ కుటుంబంలో శాంతి ఉండాలంటే, నీ కుటుంబంలో స్వస్థత ఉండాలంటే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యం అంటున్నాడు ప్రభువా. నన్ను స్వస్థపరిచేవాడు నీవే ప్రభువా అని నువ్వు నమ్మినట్లయితే ఈ క్షణంలోనే దేవుడు నిన్ను మార్చగలడు, నిన్ను స్వస్థపరచగలడు. ఇదిగో ఈ క్షణమే నువ్వు నమ్మిక ఉంచినట్లయితే నీ జీవితాన్ని మారుస్తాడు. అయ్యో ఎందుకయ్యా ఇన్ని సంవత్సరాల నుంచి కూడా నేను వెనకబడిపోయి ఉన్నాను, అయ్యో నేను ప్రతి దాంట్లో కూడా విఫలం చెందుతున్నానయ్యా, ఇదిగో అయ్యా నీ మీద నేను నమ్మిక ఉంచినయ్యా, నాకు విజయం ఇచ్చేవాడు నీవే ప్రభువా, నన్ను లేవనెత్తివాడు నీవే ప్రభువా, నన్ను నడిపించేవాడు నీవే ప్రభువా అని నిజంగా దేవుని యందు నమ్మిక ఉంచినట్లయితే నీలో ఆనందం, నీ కుటుంబంలో ఆనందం, నీ భర్తలో, నీ బిడ్డల్లో, నీలో ఆనందం కలుగుతుంది. అటువంటి ఆనందం పొందుకోవాలంటే ఇదే మిక్కిలి అనుకూల సమయము. ఇదిగో విమాన ప్రమాదంలో చనిపోయారండి, వారికి ఇంక సమయం లేదు. కానీ దేవుడు నీకు సమయం ఇచ్చాడు. నువ్వు మారినట్లయితే, దేవుడు నిన్ను క్షమిస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు దేవా. పాపులము, అయోగ్యులము, అల్పులము, ఎన్నికలేంటి వాళ్ళు మా పాపములు క్షమించండి, మా పొరపాట్లు క్షమించండి. ఇదిగో దేవా, ఇదే మిక్కిలి అనుకూల సమయమయ్యా, రక్షణ దినమయ్యా, మాకు వెలుగులనిచ్చేవాడు నీవే తండ్రి. నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.